హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను ఎండు మాగాయ పచ్చడి కోసం అని చెప్పి ఒక ఇరవై కాయలు తీసుకున్నాను. వాటిని ఇలా క్లీన్ చేసుకొని తొక్కు తీసి ముక్కలు కట్ చేసుకొని వాటికి సరిపడా ఉప్పు వేసుకొని ఉప్పు అంతటినీ కలిపి ఇలా డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా త్రీ డేస్ త్రీ డేస్ ఈ ముక్కలు ఊరిన తర్వాత వాటిని ఎండలో ఎండబెట్టుకొని ముక్కల్ని ఎండిన తర్వాత ఇదిగో నేను ఊటలో వేసేసాను. ఇప్పుడు ఈరోజు ఎండుమాగాయ పచ్చడి తిరగమూత పెట్టడం కోసం అని చెప్పి ఇప్పుడు నేను ముందుగా ముక్కలను ఇట్లా తీసుకున్నాను. దీనికి సరిపడా ఒక కిలో కారం వేసుకున్నాను. అలాగే కారం వేసిన తర్వాత ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, అలాగే నేను కొన్ని వెల్లుల్లిపాయలు కచ్చాపిచ్చిగా పట్టుకున్నాను మిక్సీలో, అవి కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా మెంతులు, ఆవాలు కూడా వేసుకుని అవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ రావాలంటే, పచ్చడికి మంచి టేస్టీ రావాలంటే కొద్దిగా ఇంగు వేసుకోవాలి. దానికోసం అని చెప్పేసి నేను ఇంగువ కూడా వేసుకున్నాను. తిరగమూత అయిపోయిందండి. ఇప్పుడు నేను కొద్దిగా మెంతులు, జీలకర్ర వేయించి పౌడర్ పట్టుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు ఆవపిండి కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ తాలింపుని ఈ మాగాయ ముక్కల్లో, ఎండు మాగాయ ముక్కల్లో వేసేసి తిరగమూత పెట్టుకున్నాను. ఎండు మాగాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఇలా చేసుకుంటే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.